Welcome to Just a Minute Jesus. మొదటి కొరింథీ 14:1. ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడని అపోస్తలుడైన పౌలు ఆత్మీయ సత్యాన్ని తెలియజేయటం జరిగింది. ఆత్మ వర్ధిల్లే కొలది ఆత్మ సంబంధమైన కార్యములను, వరములను ఆసక్తితో అపేక్షించాలని గొప్ప సత్యాన్ని పౌలు తెలియజేయటం జరిగింది. దావీదు గొప్ప రాజు, 40 సంవత్సరాలు దేవుని ప్రజలను పరిపాలించినటువంటి గొప్ప పరిపాలనా దక్షుడు, దేవుని యొక్క హృదయానుసారుడు. దేవుడు చేయవలసిన యుద్ధాలను కూడా దావీదు నిత్యము చేయటం జరిగింది. అలాంటి దావీదు దేవుని యొక్క సన్నిధానంలో ఒక గొప్ప వరం అడగటం జరిగింది. 27వ కీర్తన 4వ వచనంలో, యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని, దాన్ని నేను వెతుకుతున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నానని గొప్ప అభిలాషను, ఆకాంక్షను, వరమును అడగటం జరిగింది. మరి నీ నా జీవితంలో ఎలాంటి వరమును అడిగి ఆధ్యాత్మికంగా ఫలిస్తున్నామో ఒకసారి తెలుసుకోవాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఆమేన్.